హలో హాయ్ అండి, welcome to my channel Kalyani Sani. So this is Kalyani. So ఇప్పుడైతే నేను చూపిస్తున్నాను, శారీ కట్టుకున్నాను, ఫెస్టివల్ కదా, తమ్మేదైతే చూసారు కదా. సో హెయిర్ స్టైల్ అయితే ఇలా వేసుకున్నాను. నాకు నేను వేసుకోవాలంటే చాలా కష్టంగా అనిపించింది. అండ్ ఇక్కడ స్పెషల్స్ అయితే చేశాను. ఇది చెన్న అనమాట. సో శనగలు అంటాం కదా అవి, అండ్ రసం, వైట్ రైస్, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి పుల్కా అనమాట. అండ్ నెక్స్ట్ చట్నీ. సో ఇది ఆఫ్టర్నూన్ చట్నీ అనమాట. అండ్ దాల్ అండ్ మునక్కాయ. సో మసాలా మునక్కాయ అనేది చేశాను, చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా టైం ఉంటే కనుక మీకు ఒకసారి చూపిస్తాను, చూద్దురండి. అండ్ ఇప్పుడైతే టెంపుల్కి స్టార్ట్ అయ్యాను. సో మార్నింగ్ నుంచి కొంచెం కూడా తగ్గడం లేదు జనాలు, చాలా అంటే చాలా ఫుల్గా ఉంది. సో మార్నింగ్ వెళ్ళాలనుకున్నాను కానీ కుదరలేదనమాట. జస్ట్ ఇలా బయటికి రాగానే ఇంకా స్టార్ట్ అవుతుందనమాట. మా ఇంటి ముందే ఉంటుంది టెంపుల్, జస్ట్ 1 ఫీట్ అంతే. సో బయటికి వస్తానే మెయిన్ రోడ్ పైనే ఉంటుంది. ఇంకా ఇప్పటి నుంచే చూసుకోండి ఎంతమంది ఉన్నారో. సో ఇక్కడే స్టార్ట్ అయిపోయిందనమాట ఎంట్రన్స్ నాకు. సో మొత్తము ఆల్మోస్ట్ ఇక్కడ ఒక 5-6 థౌజండ్ పీపుల్స్ ఉంటారు ఈ సరౌండింగ్ అంతా. సో వాళ్ళు ఇంకా బయట నుంచి వచ్చేవాళ్ళు. ఈ టెంపుల్ కట్టి ఒక 10 ఇయర్స్ అయిందంట, 10 ఇయర్స్ అబోవ్ అయిందంట. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, వాళ్ళంతా డాన్సర్స్ అనమాట. క్లాసికల్ డ్యాన్స్ వేస్తారు. సో డ్యాన్స్ కూడా నేను చూపిస్తాను, మీరు తప్పకుండా చూడండి, మిస్ అవ్వద్దు. అండ్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది మొత్తము టెంపుల్ దగ్గరికి. చూడండి డెకరేషను, నేను బయటికి రాగానే ఎంత బాగా చేశారు. అండ్ కారు పెట్టడానికి కూడా నాకైతే ప్లేస్ అయితే లేదు. సో మా చిన్న బాబుని పెద్ద బాబుని ఇద్దరిని తీసుకున్నాను. మార్నింగ్ 9కి స్టార్ట్ చేశారు డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ, నైట్ 12 వరకు చేస్తూనే ఉన్నారనమాట. చూస్తూనే ఉన్నాను నేను, కానీ నాకు పని బిజీగా ఉండడం వల్ల నేను వెళ్ళలేకపోయాను. లాస్ట్ టైం అయితే బాగా ఫుల్గా ఎంజాయ్ చేశాను, ఈసారి అయితే అంతగా వెళ్ళలేదు. అండ్ ఇక్కడ కొనుక్కోవడానికి చిన్నపిల్లలకి కిడ్స్కి ఏమైనా కావాలన్నా కానీ ఉన్నాయి. సో ఇక్కడ అన్నీ బాగా మెయింటైన్ చేశారనమాట. చాలామందికి తెలుసు, చాలామంది వస్తారని చెప్పేసి. సో అందుకోసమని వచ్చిన వారికి ప్రసాదం. సో ప్రసాదంగా ఇక్కడ ఏం పెడతారో తెలుసా, ఉప్మా పెట్టారు. అండ్ లాస్ట్ నైట్ మాత్రం పులిహోర పెట్టారనమాట. మార్నింగ్ నుంచి ఉప్మానే పెట్టారు మా హస్బెండ్ కూడా వెళ్ళినప్పుడు. అని చూపిస్తున్నాను చూడండి. సో నా బ్యాక్ సైడ్ చూడండి ఎంత క్రౌడ్ ఉందో. ఆలోచిస్తున్నాను నేను పోదామా వద్దా, పోదామా వద్దా అని చెప్పేసి. సో మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు 5 అంటే 5 టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. అంటే స్వామిని అలంకరిస్తారనమాట. సో లాస్ట్ టైం అయితే నేను అన్నీ అటెండ్ అయ్యాను, కానీ ఈసారి మాత్రం వన్ టైమే అభిషేకం చేస్తారు. అభిషేకం చేసిన తర్వాత డెకరేషన్స్ అనేవి చేంజ్ చేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ చూడండి, సో మొత్తం ఫుల్ నేనైతే ఇంకా జనాన్ని దొబ్బుకుంటూనే పోతున్నాను. అసలు అక్కడే స్టే చేస్తే ఇంకా చాలా కష్టం అనమాట. ఇంతమందిని మెయింటైన్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి పక్కనే ఒక విధమైన ఇబ్బంది, మామూలుగా వాటర్ తాగడానికి డ్రింకింగ్ వాటర్ కానీ అండ్ ఫుడ్ కానీ, ఫుడ్ అయితే ఏం ప్రొవైడ్ చేయదు, ఓన్లీ ప్రసాదం మాత్రమే. ప్రసాదం కౌంటర్స్ కూడా చాలా ఉంటాయి. అండ్ నెక్స్ట్ మనం దర్శనానికి వెళ్ళాలనుకుంటే 2 వేస్ ఉంటాయి. సో ఒకటి వచ్చేసి స్పెషల్ దర్శనం అనమాట. స్పెషల్ దర్శనం అయితే 100 రూపీస్, కాకపోతే దేవుణ్ణి కొంచెం దగ్గర నుంచి చూడొచ్చు. ఇంకొకటి మామూలు దర్శనం, అది మామూలుగా అయితే కనుక నార్మల్ దర్శనం, ఫ్రీ దర్శనం అనమాట. సో స్పెషల్ దర్శనం కోసం మనం వెళ్ళినప్పుడు మామూలుగా వాళ్ళు టికెట్ ఇస్తే ప్రసాదం కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. కానీ నార్మల్ దర్శనం అయితే ఇంకా అలాంటివన్నీ ఏం ప్రొవైడ్ చేయరనమాట. సో ఇక్కడ స్వామికి కావాల్సిన టెంకాయ, కొబ్బరికాయ, సో బిల్వపత్రాలు అనేవి మెయిన్ అనమాట. డైలీ నేను టెంపుల్కి వెళ్తాను, అక్కడ చిన్న శివలింగం ఉంటుంది, అభిషేకం చేస్తాం. కానీ ఈరోజు అయితే అలాంటివి ఏం ప్రొవైడ్ చేయరు, ఎందుకంటే ఇంతమందిని మెయింటైన్ చేయాలంటే కష్టం కదా, అందుకని చెప్పేసి ఈరోజు మాత్రం అలా చేయలేదన్నమాట. సో నార్మల్గా నాకైతే చాలామంది అక్కడ మాట్లాడుకుంటూ ఉన్నారు. మామూలుగా తిరుమల టెంపుల్కి వెళ్ళినప్పుడు కనీసం అక్కడన్నా ఒక 10 సెకండ్స్ చూస్తాం, ఇక్కడైతే ఇంకా చూడకోకుండా మొత్తం దొబ్బేస్తున్నారు. జనాలను మెయింటైన్ చేయలేక వాళ్ళు దొబ్బుతూనే ఉన్నారు. సో ఫాస్ట్ కదా పదండి పదండి అని చెప్పేసి నేను మా చిన్న బాబు అయితే సరిగ్గా స్వామిని కూడా చూడలేదు, ఎందుకంటే ఆ బాబు చూసేలోపు ఇంకా ఆవిడ అయిపోయింది అయిపోయింది పదండి పదండి అని దొబ్బేసింది. చిన్న బాబు కాసేపు ఉండనివ్వక చూడని స్వామిని అన్నాను. లేదమ్మా చాలామంది వస్తుందని చెప్పేసి ఫాస్ట్గా మూవ్ చేసింది. అండ్ లోపల కూడా నేను కొంచెం వీడియో తీశాను. రిస్ట్రిక్షన్స్ ఉంటాయి అన్నమాట, ఫొటోస్ అవి తీయకూడదని. సో యాజ్ ఎ ఎడ్యుకేటెడ్ పర్సన్గా అలాంటి పనులు మనం కూడా చేయకూడదు. కాకపోతే కొంచెం లైట్గా డెకరేషన్ మీకోసం చూపిద్దామని జస్ట్ ఒక 10 సెకండ్స్ మాత్రమే తీశాను. అండ్ ఇక్కడ చూడండి డ్యాన్స్ ప్రోగ్రామ్ అనమాట ఇది. సో మొత్తము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంటుంది. అండ్ సో ఈ డ్యాన్స్ చూడడానికి మనం అమౌంట్ ఏం పే చేయాల్సిన అవసరం లేదు, మొత్తం ఫ్రీ అనమాట. ఎంతసేపు అయినా కూర్చొని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చూడొచ్చు. సో చాలా అంటే చాలా బాగా జరిగింది. చూడండి నేనైతే కనుక ఈ స్వామిని చూడడానికి క్యూ ఉన్నింది. ఆ క్యూ వచ్చేసి 1 కిలోమీటర్ <laughs> బ్యాక్ సైడ్ ఉన్నింది. అక్కడ దాకా వెళ్ళాను. సో అక్కడి నుంచి ఇంకా మూవ్ అవుతూనే ఉంది. నాకు ఒక 45 మినిట్స్ పడింది. సో మొత్తం దర్శనం చేసుకోవాలంటే. సో ఇక్కడ దూరం నుంచి నేను చూపిస్తున్నాను చూడండి లైటింగ్స్ అవన్నీ. సో ఎంత బాగుందో. ఆ రోజు ఒక 2 డేస్ బ్యాక్ నుంచి ఫుల్ హంగామా అనమాట బయట మొత్తము. సో ఏ షాప్స్ అవన్నీ అదో క్లోజ్ చేస్తారు. జస్ట్ స్వామికి కావాల్సిన టెంకాయ, కొబ్బరికాయ కానీ ఇంకేమన్నా ఊదికడ్డి అలాంటి షాప్స్ మాత్రం ఉంటాయి, మిగతావన్నీ క్లోజ్ చేస్తారు అనమాట. అండ్ ఇప్పుడు చూడండి ఈ క్రౌడ్ చూడండి, ఇది వచ్చేసి మొత్తం ఈ సరౌండింగ్ అంతా ఒక 100 మీటర్స్ వరకు మనం కాలు పెట్టడానికి కూడా ప్లేస్ ఉండదు. సో అంతగా నేను లైవ్లో కూడా చెప్పాను, నేను వీడియో అప్లోడ్ చేస్తాను, మీరు తప్పకుండా చూడండి, చాలా బాగుంటుందని. సో ఈ డ్యాన్స్ దగ్గర నేను ఎక్కువసేపు ఉండలేను, ఎందుకంటే క్యూ అటు సైడ్ వెళ్ళిందని చెప్పేసి అటు సైడ్ వెళ్ళాను.
నాకు అంత టైం కూడా లేదనమాట. సో అందుకని చెప్పేసి ఎక్కువసేపు అయితే ఉండలేదు. అండ్ ఉన్న కాసేపు నేను వీడియో అయితే తీసాను మీకోసం, చూసేయండి. సో మొత్తం అబ్బాయిలు అమ్మాయిలు మొత్తం కలిసిపోయారనమాట. సపరేట్ లైన్స్ అంటూ ఏం లేవు జెంట్స్కి గర్ల్స్కి. సో డిస్టెన్స్ అయితే మెయింటైన్ చేస్తారు. ఇప్పుడైతే నేను వీడియో నా సైడ్ పెట్టి తీస్తున్నాను. సో బ్యాక్ సైడ్ వాళ్ళకి తెలియదు నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తానని చెప్పేసి. అండ్ ఇక్కడ చూడండి, సో డ్యాన్స్ అనేది అప్లోడ్ చేయొచ్చు సాంగ్స్ అవి, కానీ కాపీ రైట్ వస్తుందని నేను స్కిప్ చేశాను. చూడండి ఎంత బాగా చేస్తున్నారో. ఒక అమ్మాయి, చిన్న అమ్మాయి డ్యాన్స్ చేసింది, నేను చూశాను, కానీ వీడియో అయితే చేయలేదు. ఎంత బాగా చేసిందంటే అంత బాగా చేసింది. సో వీళ్ళంతా ప్రాక్టీస్ అనమాట. ఇక్కడ డ్యాన్స్ క్లాసెస్ ఉంటాయి, క్లాసికల్ డ్యాన్స్ క్లాసెస్. సో వాళ్ళు పర్ మంత్కి 2000. సో మా పక్కింటి అమ్మాయి వెళ్తూ ఉంటే అడిగాను, డ్యాన్స్ క్లాస్ పార్టిసిపేట్ చేయాలంటే ఫర్ మంత్కి 2000 అనమాట. అమ్మాయి కూడా డ్యాన్స్ వేస్తుంటే చూశాను, చాలా బాగా చేపిస్తున్నారు. సో రీజనబుల్ ప్రైజే, ఎందుకంటే ఇంత పెద్ద సిటీలో 2000 అంటే బెటరే కదా. సో సాంగ్స్ అవన్నీ అప్లోడ్ చేయాలంటే కష్టం అనిపించింది. ఇంకొకటి ఏమన్నా వాళ్ళకి పర్మిషన్ లేకుండా మనం అప్లోడ్ చేయకూడదు కదా, జస్ట్ కొంచెం నార్మల్గా అలా చూపించాను. అండ్ ఇక్కడ ఈరోజు కూడా దీపాలు అనేవి కొంతమంది పెడతారనమాట. సో ఆ దీపాలు అవి పెట్టుకోవడానికి ఇది వచ్చేసి రావి చెట్టు అంటాం కదా, రావి చెట్టు ప్రదక్షిణ అంటాం కదా. సో ఇక్కడ పక్కనే ఉంటుంది. సో నేను సాటర్డే సాటర్డే అక్కడికి వెళ్తాను. సో ఇక్కడ దీపాలు పెట్టుకోవడానికి ఇలా అరేంజ్ చేశారు. ఈ స్టేజ్ మొత్తం ఈ దేవుడికి అనమాట. సో ఇక్కడ ఈరోజు వచ్చేసి స్పెషల్ దర్శనం అని ఆ క్యూ కూడా కిలోమీటర్ దూరంలో ఉంది. సో స్వామికి ఈరోజు హుండీ ఆదాయం చాలా బాగానే వచ్చింది. అండ్ ఇక్కడ చూడండి, ఇదంతా మొత్తం ఫ్రీగానే అనమాట. చూడొచ్చు, మనం ఏం టికెట్ అవన్నీ ఏం పే చేయాల్సిన అవసరం లేదు. అండ్ దర్శనానికి అది స్పెషల్గా కావాలి అంటే కనుక మనం ఒక 100 రూపీస్ పే చేయాల్సి వస్తుంది. ఇంకొకటి అభిషేకం చేస్తారు స్వామికి. సో అభిషేకం చేసినప్పుడు మనం ఏమైనా కానీ అంటే పాలు, కడ్డు కానీ మిల్క్ కానీ, సో పంచామృతాల స్నానం అంటాం కదా, సో అవి ఇస్తే కనుక స్వామికి అభిషేకం చేస్తారు మనం ఇచ్చిన పాలతోటి. సో మీరు ఎప్పుడైనా కానీ ఇటు సైడ్ వస్తే కనుక తీసుకెళ్ళచ్చు, ఇక్కడే కాదు ఎక్కడైనా సరే. కొంచెం మీడియం టెంపుల్స్ అయితే కనుక మేము ఇచ్చిన పాలతో సో దాంతో అభిషేకం చేస్తారు. నేను చాలాసార్లు గమనించాను. నిన్న వచ్చిన వాళ్ళంతా కూడా తెచ్చుకున్నారనమాట curd packet, milk packet. So ఇక్కడ ప్యాకెట్సే ఉంటాయి కదా, సో తెచ్చుకొని అక్కడ పూజారికి ఇస్తే, సో నేమ్స్ అంటే ఇంకా నేమ్ ప్రతి ఒక్క నేమ్ ఆయన గుర్తు పెట్టుకోలేడు కాబట్టి సో మనం ఇచ్చిన పాల ప్యాకెట్స్ అన్నీ తీసుకుపోయి అభిషేకం చేస్తారు. 5 టైమ్స్ చేస్తారు కాబట్టి చాలా ఎక్కువ పడతాయి అన్నమాట. సో అందుకే చాలామంది కర్డ్ ప్యాకెట్స్ అవి పట్టుకున్నారు, చూసాను నేను.
అండ్ నెక్స్ట్ ఇదైతే రివర్స్లో తిరిగిందనమాట. సో ఏదైతేనేమి ఇంకా ఇక్కడ సైడ్ అనమాట, టెంపుల్కి సైడ్ ఇలా డెకరేషన్ అయితే చేశారు. సో కొంచెమే తీసాను అప్పుడు వీడియో. అండ్ ఇది టెంపుల్ అనమాట. టెంపుల్లో పాలవెల్లి చూడండి ఎంత బాగుందో. ఆ మొక్కజొన్న కంకులు మధ్య మధ్యలో ఆరెంజెస్ ఇవి బాగా డెకరేషన్ చేశారు. ఎక్కువగా తీయకూడదు కదా మనం, అందుకని చెప్పేసి నేను ఎక్కువ తీయలేదు. సో మా చిన్న బాబు చూడండి దుబ్బుకుంటా పోతాడు. సో ఫైనల్గా అయితే ఇదే. Thanks for watching.